Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో పాల సేమియాలతో పాయసం చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ పాల సేమియాలు అనేది చాలా తక్కువగా దొరుకుతాయి, అన్ని చోట్ల దొరకవు. మాకు కర్నూలులో అయితే గిన గంపలలో పెట్టుకొని వచ్చి అమ్మేవాళ్ళు విలేజ్లో. మా చిన్నప్పుడు బాగా తినేవాళ్ళము. ఇప్పుడైతే చాలా కా చాలా ఇయర్స్ అయిపోయిందండి, తినే అస్సలు దొరకట్లేదు ఈ పాల సేమియాలు అనేది. ఈవెన్ దొరుకుతాయని కూడా ఈ టౌన్లో ఐడియా లేదు. ఫస్ట్ టైం కనిపించాయి నాకు. సో కనిపిస్తానే వెంటనే తీసేసుకున్నాను అనమాట. మీకు అవైలబుల్లో ఉంటే తప్పకుండా ట్రై చేయండి, కంపల్సరీగా అందరికీ నచ్చుతుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, ఎక్కువ ప్రాసెస్ కూడా ఏముండదు. సో దీనికోసం ఫస్ట్ కడాయి పెట్టుకొని దీంట్లో గీ వేసుకోవాలి. వేసుకొని మీ దగ్గర ఉన్న మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇలా నెయ్యిలో వేయించుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు డ్రై ఫ్రూట్స్ అనేది వేయించుకొని తీసి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ తర్వాత ఒక బౌల్ వే పెట్టుకొని దీంట్లో ఒక హాఫ్ లీటరు మిల్క్ యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ప్యాకెట్ పాలు యూజ్ చేశాను కాబట్టి వాటర్ ఏం యాడ్ చేయలేదు. మీరు చిక్కటి పాలు యూజ్ చేసే పాటైతే వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేసేయాలి. ఈ షుగర్ అంతా కలిసే విధంగా ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. సో ఇలా ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోకి ఫ్లేవర్ కోసము పావు టేబుల్ స్పూను ఇలాచి పొడి వేసాను. నెక్స్ట్ మనము తీసి పక్కన పెట్టుకున్న పాల సేమియాలు వన్ బై వన్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అంత బాగా కలిసే విధంగా స్పూన్తో ఒకసారి ప్రెస్ చేస్తే కలుస్తుంది. ఇది అస్సలు ఉడికించాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఒక ఉడుకు ఇలా ఉడికితే సరిపోతుంది. నెక్స్ట్ ఇలా ఉడికిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి ఎండు కొబ్బరి ఇట్లా తుడుం పట్టి వేసాను. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, కానీ ఇలా ఎండు కొబ్బరి తుడుం పట్టి వేసుకుంటే స్వీట్స్లలో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే ప్రాబ్లం లేదు. సో ఇలా వేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకుందాము. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే సేమ్ పాయసం అనేది దగ్గరకు వచ్చేస్తుంది. మీకు ఇలా దగ్గరగా ఇష్టం అనుకుంటే ఇలానే తినేసేయచ్చు. వేడి పాలను పోసి కలిపేసుకోవడమే, మనకు పాయసం అనేది జోరుగా వచ్చేస్తుంది. తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేది వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.